నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. అనుకున్నదొక్కటి అయ్యిందొక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట, ఈ పాట విన్నారు కదా. తాలిబన్ల విషయంలో ఆఫ్ఘన్లు పాపం వాళ్ళు అనుకున్నదొకటి జరిగిందొకటి. అధికారంలోకి వస్తే మంచి పాలనిస్తామని చెప్పి కళ్ళబొల్లి కబుర్లతోటి తాలిబన్లు ఆఫ్ఘాన్ని ఆక్రమించేసిండ్రు. ప్రస్తుతం అక్కడ పూర్తి విరుద్ధంగా ప్రవర్తిస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆఫ్ఘన్ను పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకున్నప్పటి నుంచి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ముఖ్యంగా పాలకుల ఆంక్షల వల్ల afghan మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు పురుషులు కూడా ఆ జాబితాలోకి వచ్చి చేరారు. afghan పురుషులపై అక్కడి పాలకులు పలు ఆంక్షలను విధించినట్లు ఐక్యరాజ్య సమితి నివేదిక వెల్లడించింది. ఆధునిక పోకడలకు పోయి జుట్టును అందంగా కత్తిరించుకున్న పురుషులు ఇక ఊచలు లెక్కబెట్టాల్సిందేనట. జుట్టును కత్తిరించుకున్న వాళ్ళు కాదు, చేసిన క్షురకులను కూడా అరెస్టు చేస్తున్నారు. బస్సులు, రైళ్లలో ప్రయాణించేటప్పుడు ఎలా ప్రవర్తించాలి, క్షవరం, సంగీతం, పండగ రోజుల్లో సందడిపై గత ఏడాది ఆగస్టులో తాలిబాన్ పాలకులు ప్రత్యేక నియమ నియమావళిని విడుదల చేశారు. ఆ నియమావళి ప్రకారం మహిళలు బహిరంగ ప్రదేశాల్లో ముఖం చూపకూడదు, బిగ్గరగా మాట్లాడకూడదు. దీన్ని పర్యవేక్షించేందుకు ప్రభుత్వం మూడు వేల మూడు వందల మంది ఇన్స్పెక్టర్లను నియమించింది. అరెస్ట్ అయిన వారిలో ఎక్కువ మంది గడ్డాన్ని నిర్దిష్ట రీతిలో కత్తిరించుకొని క్షవరం చేయించుకొని పురుషులు, వారి క్షురకులే ఉండడం గమనార్హం. అంతేకాదు, రంజాన్ మాసంలో క్రమం తప్పకుండా నమాజ్ చేయాలని వారిని కూడా అక్కడి పోలీసులు అరెస్టు చేసినట్లు ఐక్యరాజ్య సమితి పేర్కొంది. ఏదేమైనా పెనం మీద నుంచి పొయ్యిలో పడతారంటారు చూసిండ్రా, ఆఫ్ఘన్లోని పరిస్థితి ఇప్పుడు అట్లా తయారైంది, ప్రజల పరిస్థితి. కాబట్టి ఏదైనా సరే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, ఆవేశంతో కాదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా అడుగుతున్నాను, R Voice కుటుంబం చాలా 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 పెద్దది కావాలండి. ఎందుకంటే నిజాలను నిర్భయంగా సమాజానికి ఉపయోగపడే విషయాలు ఈరోజు యావత్ దేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దేశం మొత్తం మన ఛానల్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ కూడా ఆ లెక్కనే పెరగాలి. So please subscribe our channel and content ప్రతి గ్రూప్స్లో షేర్ చేయండి, ప్రతి కంటెంట్ని లైక్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. సమస్య ఏదైనా మా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.